అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాస తొలి శనివారం సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి తెల్లవారుజామున సుప్రభాత సేవలో భాగంగా మహాభిషేకం, విశేష పుష్పాలంకరణ చేశారు. అనంతరం స్వర్ణ కిరీటాన్ని అలంకరించారు. ఆ తర్వాత స్వామివారికి వజ్ర కవచాన్ని అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం స్వామివారికి మహానివేదన, మధ్యాహ్నం మహామంగళహారతి పూజలు నిర్వహించారు. రాత్రి స్వామివారి ఆలయంలో వెండి రథంపై శ్రీ సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలను కొలువు తీర్చి ప్రాకారోత్సవం నిర్వహించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు బార్లు తీరారు. శ్రావణమాస తొలి శనివారం కావడంతో వేకువజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ గోశాలలో సకల వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. ఆలయానికి చెందిన తిప్పాపూర్లోని గోశాలకు సీసీ రోడ్డు పనులకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి భూమి పూజ చేశారు.